శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో 11/7/2025 నుంచి 20/7/2025 వరకు 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు 8328611324.
పురాణాలను పరిశీలిస్తే ఎలుకను గణేశుడి వాహనంగా పరిగణిస్తారు. మనం చూసే గణేశుడి విగ్రహాలు లేదా బొమ్మల్లో ఎలుక లేకపోతే వాటిని అసంపూర్ణంగా భావిస్తారు. గణేశుడి పక్కన ఎలుక ఉండటం ఆయనకున్న ప్రాముఖ్యతను సూచిస్తుంది. ఇది శుభసూచకంగా, శ్రేయస్సును తెచ్చేదిగా నమ్ముతారు. అయితే ఈ ఎలుకలు మీ ఇంట్లో స్థావరమేర్పర్చుకుంటే అవి కేవలం చిన్నపాటి సమస్య మాత్రమే కాకుండా మీ జీవితంలో అనేక ఇబ్బందులకు, సమస్యలకు కారణమవుతాయని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. మీ ఇంట్లో అకస్మాత్తుగా ఎలుకల సంఖ్య విపరీతంగా పెరిగినట్లయితే మీరు అప్రమత్తంగా ఉండాలని జ్యోతిష్య పండితులు హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే అవి కేవలం మీ ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలను సృష్టించడమే కాకుండా మీ జీవితంలో రెండు పెద్ద సంక్షోభాలను కూడా తీసుకురావచ్చు. వాటి ఉనికి వల్ల పాపగ్రహాలైన రాహువు మరియు శని యొక్క అశుభ ప్రభావం పెరుగుతుంది. ఇది మీ జీవితంలో ప్రతికూలతను నింపి మీకు అనేక విధాలుగా హానికరం కావచ్చు. ఇప్పుడు ఇంట్లో ఎలుకలు పెరగడం వల్ల రాహువు మరియు శని ప్రభావం ఎంతమేర ఉంటుంది, అలాగే వీటి నివారణకు తీసుకోవాల్సిన చర్యల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను నొక్కండి. దీని కారణంగా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకుందుతుంది. మీ ఇంట్లో ఎలుకల సంఖ్య అకస్మాత్తుగా పెరిగినట్లయితే అది మీకు అశుభదాయకమైన సంకేతంగా పరిగణించాలని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రంలో ఎలుకలు పాపగ్రహాలైన రాహువు మరియు శనికి సంబంధించినవిగా భావిస్తారు. ఈ రెండు గ్రహాలు సాధారణంగా జీవితంలో అనేక సవాళ్లను, అడ్డంకులను, అనూహ్యమైన సమస్యలను సృష్టిస్తాయి. మీ ఇంట్లో ఎలుకల సంఖ్య పెరిగినట్లయితే రాహువు మరియు శని యొక్క అశుభ నీడ మీ జీవితంపై పడటానికి బలమైన సంకేతాలు ఉన్నాయని మీరు స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఈ గ్రహాల ప్రభావం వ్యక్తిగత జీవితంపై, వృత్తిపరమైన జీవితంపై మరియు ఆర్థిక స్థితిపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా శని గ్రహం కర్మలకు సంబంధించినది మరియు దాని అశుభ ప్రభావం ఉంటే గత కర్మల ఫలితాలు తీవ్రంగా అనుభవించాల్సొస్తుంది. రాహువు భ్రమలు, అవాంఛిత సంఘటనలు మరియు గందరగోళానికి కారణమవుతుంది. ఇది మీ నిర్ణయాలను ప్రభావితం చేసి తప్పు మార్గంలో నడిపించవచ్చు. అకస్మాత్తుగా వచ్చే నష్టాలు, దురదృష్టకర సంఘటనలు మరియు మానసిక అశాంతికి ఈ గ్రహాల ప్రభావం కారణం కావచ్చు. కొన్నిసార్లు ఎటువంటి స్పష్టమైన కారణం లేకుండానే నిరంతరం కష్టాలను ఎదుర్కొనే అవకాశం ఉంది.
దీనికి ఈ గ్రహ ప్రభావాలే కారణం కావచ్చని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. మీ ఇంట్లో ఎలుకలు ఉన్నాయంటే అది మీ ఇంటిలో వాస్తుదోషం సంభవించిందని కూడా భావించాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటిలోని ప్రతి భాగం, ప్రతి జీవికి ఒక నిర్దిష్ట శక్తి ఉంటుంది. ఎలుకల వంటివి ఇంట్లో పెరగడం ప్రతికూల శక్తులు ప్రబలుతున్నాయని సూచిస్తుంది. ఇంటిలో వాస్తుదోషాలు ఉంటే అవి కుటుంబ సభ్యుల ఆరోగ్యం, మానసిక ప్రశాంతత మరియు సంబంధాలపై తీవ్ర ప్రభావం చూపుతాయి. ఇంట్లో నివసించేవారి మధ్య తరచుగా కలహాలు, అపార్థాలు ఏర్పడవచ్చు. అంతేకాదు, ఇంట్లో అదృష్టం క్షీణించి దురదృష్టం ప్రవేశించే అవకాశం ఉంది. అదేవిధంగా ఇంట్లో ప్రతికూల వాతావరణం మరియు అశాంతి కూడా ప్రబలుతోందని మీరు గ్రహించాలి. ఎలుకల ఉనికిని వాస్తు దోషానికి మరియు ప్రతికూలతకు స్పష్టమైన సంకేతమని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఇది కేవలం మానసికమైన ప్రభావం కాకుండా భౌతికంగా కూడా అనేక సమస్యలకు దారితీస్తుంది. ఉదాహరణకు, ఎలుకలు ఆహారాన్ని పాడు చేయడం, వస్తువులను కొరకడం, వైర్లను నాశనం చేయడం వంటివి చేస్తాయి. ఇవన్నీ ఇంట్లో అస్తవ్యస్తతను పెంచుతాయి. ఇవి ఇంట్లో దుర్గంధాన్ని కూడా వ్యాప్తి చేయగలవు. ఇది ఇంటి వాతావరణాన్ని మరింత దిగజార్చుతుంది. ఆర్థిక పరిస్థితులపై కూడా ఎలుకలు తీవ్రమైన ప్రభావం చూపుతాయి. ఎవరింట్లోనైనా ఎలుకల సంఖ్య అకస్మాత్తుగా పెరిగితే వారికి తీవ్రమైన ఆర్థిక సంక్షోభం వచ్చే అవకాశం ఉందని తెలుసుకోవాలి. వాస్తు పండితులు మరియు జ్యోతిష్య పండితులు చెప్పిన దాని ప్రకారం ఆ ఇంటి యజమానిపై అకస్మాత్తుగా అప్పుల భారం పడే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. లేదా అతను ఊహించని విధంగా ఏదైనా తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో చిక్కుకునే అవకాశం లేకపోలేదని హెచ్చరిస్తున్నారు. ఏ ఇంట్లోనైనా ఎలుకలు ఉండటం వల్ల అప్పులు మరియు ఆర్థిక సమస్యలు విపరీతంగా పెరుగుతాయని నమ్ముతారు. వ్యాపారంలో నష్టాలు, పెట్టుబడులలో ఊహించని వైఫల్యాలు కూడా సంభవించవచ్చు. దీనివల్ల దీర్ఘకాలిక ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతాయి. ఉద్యోగరంగంలో కూడా ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అలాగే మీ ఇంట్లో ఎలుకలు నివాసం ఏర్పరచుకున్నట్లయితే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది మీకు శత్రుబాధలను పెంచుతుంది. శత్రువులు మీపై కుట్రలు కన్నుతున్నారని, మీకు హాని చేయడానికి ప్రయత్నిస్తున్నారని ఇది సూచించవచ్చు. మీ రహస్య శత్రువులు బలంగా మారుతున్నారని, మీకు తెలియకుండానే మీకు వ్యతిరేకంగా ప్రణాళికలు వేస్తున్నారని అర్థం చేసుకోవాలి. ఇది మీ సామాజిక మరియు వృత్తిపరమైన జీవితంలో అడ్డంకులను సృష్టించవచ్చు, మీ గౌరవానికి భంగం కలిగించవచ్చు. ఇంట్లో పెద్ద సంఖ్యలో ఎలుకలు ఉండటం డబ్బు నష్టం, పేదరికం మరియు పేలవమైన ఆర్థిక పరిస్థితిని సూచిస్తుంది. అవి కేవలం ధాన్యాన్ని, వస్తువులను నాశనం చేస్తాయి. అలాగే ఎలుకలు ఎక్కువగా ఉండే ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండదని మన పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. ఇది వ్యాధులు మరియు కుటుంబంలో కలహాలకు కూడా సంకేతం. మీ సంపదను హరించడానికి, మీ అదృష్టాన్ని దూరం చెయ్యడానికి ఇవి కారణం కావచ్చు. ఫలితంగా ఆర్థికంగా నిలదొక్కుకోలేరు. జీవితంలో అభివృద్ధి ఆగిపోతుంది.
ఎలుకలు ఇంట్లో భయాన్ని సృష్టించినట్లయితే, అంటే రాత్రిపూట వస్తువులను పడవేసి బట్టలు లేదా ఇతర విలువైన వస్తువులను దెబ్బతీస్తే అది అనారోగ్యానికి సంకేతంగా పరిగణించబడుతుంది. ఎలుకల ద్వారా వ్యాపించే బ్యాక్టీరియా మరియు వైరస్లు కుటుంబ సభ్యులకు వివిధ రకాల వ్యాధులను కలిగించవచ్చు. ముఖ్యంగా ప్లేగు, లెప్టోస్పైరోసిస్, హంటావైరస్ వంటి తీవ్రమైన వ్యాధులు. అంతేకాకుండా ఇది కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు క్షీణించడానికి కూడా సంకేతం కావచ్చు. ఇంట్లో అశాంతి, నిద్రలేమి, ఆందోళన వంటి సమస్యలు పెరుగుతాయి. ఇది కుటుంబంలో సామరస్యాన్ని దెబ్బతీస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అవగాహన లోపించి చిన్న విషయాలకే గొడవలు జరగవచ్చు. ఇంట్లో ఎలుకలు చాలా పెద్దవిగా ఉంటే అది వివాదాలు, కోర్టు కేసులు మరియు రహస్య శత్రువుల పెరుగుదలకు సంకేతంగా పరిగణించబడుతుంది. నల్ల ఎలుకలు మరింత అశుభకరమైనవిగా భావిస్తారు. ఇవి ఇంటి యజమానికి న్యాయపరమైన సమస్యలు, ఆస్తి వివాదాలు లేదా ఇతర చిక్కులను తీసుకురాగలవు. ఇది చాలా సమయాన్ని, డబ్బును వృధా చేయగలవు. అనవసరమైన చిక్కులలో ఇరుక్కొని ప్రశాంతతను కోల్పోవచ్చు. ఈ ప్రతికూల పరిస్థితుల నుండి బయటపడటానికి జ్యోతిష్య పండితులు ఒక ఆధ్యాత్మిక పరిష్కారాన్ని సూచిస్తున్నారు. మీ ఇంట్లో ఏదైనా రకమైన వాస్తుదోషం ఉంటే మీరు ప్రతిరోజూ ఇంటి లోపల గంగాజలం చల్లుకోవాలి. గంగాజలానికి పవిత్రమైన మరియు శుద్ధి చేసే శక్తి ఉందని నమ్ముతారు. ఇది ఇంటిలోని ప్రతికూల శక్తులను తొలగించి వాస్తుదోషాన్ని నివారించడంలో సహాయపడుతుంది. ఉదయం లేదా సాయంత్రం వేళల్లో ఇంటిలోని అన్ని మూలల్లో, ముఖ్యంగా వాస్తుదోషాలు ఉన్నాయని భావించే ప్రదేశాలలో గంగాజలం చల్లుకోవడం శుభప్రదం. అంతేకాకుండా ఇంట్లో ధూపం లేదా అగరుబత్తీలు వెలిగించడం వల్ల కూడా ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం, చెత్త పేరుకుపోకుండా చూసుకోవడం కూడా చాలా ముఖ్యం. వాస్తుదోష నివారణకు ఇంటి ద్వారం వద్ద గడపకు పసుపు, కుంకుమ పెట్టడం, దీపం వెలిగించడం వంటివి కూడా పాటించవచ్చు. మీరు వీలైనంత త్వరగా ఇంటి నుండి ఎలుకలను బయటకు తరిమేయడానికి చర్యలు తీసుకోవాలి. వాటిని బయటకు పంపడం ద్వారా మీరు అవాంఛిత సంఘటనలు లేదా ఇతర సమస్యలను నివారించవచ్చు. ఇది కేవలం శుభ్రతకు సంబంధించిన విషయం కాదు, మీ ఇంటి శక్తి మరియు మీ కుటుంబం యొక్క శ్రేయస్సు కూడా ఇందులో ఇమిడి ఉంది. ఎలుకలను బయటకు పంపడం ద్వారా మీరు మీ ఇంట్లో సానుకూలతను తిరిగి నింపవచ్చు మరియు దురదృష్టాన్ని నివారించవచ్చు. ఇంటిని క్రమం తప్పకుండా శుభ్రం చేయడం, ఆహార పదార్థాలను జాగ్రత్తగా నిల్వ చేయడం, ఎలుకలు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలుకలను నియంత్రించడానికి మార్కెట్లో లభ్యే పద్ధతులు, ఉచ్చులు లేదా వృత్తి నిపుణుల సహాయం తీసుకోవడం కూడా మంచిది. ఇంటికి పగుళ్ళు లేదా రంధ్రాలు ఉంటే వాటిని మూసివేయడం ద్వారా ఎలుకలు లోపలికి రాకుండా నివారించవచ్చు. ఇవన్నీ కేవలం అదృష్టం కోసమే కాకుండా మీ కుటుంబ ఆరోగ్యం, శ్రేయస్సు కోసం కూడా అవసరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినోభవంతు.